ఇక్కడ అసలు రేంజే లేదే.
అవునే, ఇక్కడ బిఎస్ఎన్ఎల్ మాత్రమే సిగ్నల్ వస్తుందని ఆంటీ చెప్పారు.
అద్భుతం.
అవును, నీ కాలు ఎలా ఉంది ఇప్పుడు?
బాగా నొప్పిగా ఉంది. రేపెళ్ళి డాక్టర్ దగ్గర చూపించుకోవాలి.
నువ్వు ఆ రోజు పరిగెట్టావు కదా, అప్పుడై ఉంటది ఇది.
అప్పుడు నాకు నొప్పి లేదే.
అవునా? మరి ఇంకెలా అయింటుంది? అవును, ఇవాళ నువ్వు బయలుదేరలేదా?
ఎందుకో తెలీదు, నిన్నిక్కడ ఒక్కదాన్నే వదిలి వెళ్ళే మనసు రావట్లేదు.
నువ్వు దయచేసి అర్థం చేసుకో, ఆంటీ అంకుల్ నువ్వు అనుకుంటున్నట్టు కాదు.
అయితే ఇప్పుడు నేను నీకు ఒక నిజం చెప్పనా?
ఆ చెప్పు.
నాకెందుకో వీళ్ళని చూస్తే కొరియన్ ఫిలిమ్స్లో వచ్చే సైకో ఫ్యామిలీలా అనిపిస్తుంది.
<laughs> సైకోనా? వాళ్ళ? భలే చెప్పావే. అసలు నీకేం చెప్పాలే?
ఈ అడవి మధ్యలో వచ్చి ఉండే అంతగా అంత పెద్ద సమస్య ఏంటి నీకు? అట్లీస్ట్ ఎప్పుడైనా దాని గురించి చెప్పొచ్చు కదా. ఓకే, ఇక మీదట నేను దీని గురించి నిన్ను అడగను. నీకు చెప్పాలనిపించినప్పుడు నువ్వే చెప్పు.
నువ్వుండు, నేను చూస్తా.
ఇక మీ ఇద్దరిని భోజనానికి పిలుస్తున్నారు.
ఆ సరే, మీరు వెళ్ళండి, మేమొస్తాం.
సరే అక్క.
ఆ.
రే బెంగాలీ, ఎంతసేపు?
యజమాని,
త్వరగా రారా. భోంచేయండి, ఇద్దరు బాగా భోంచేయండి. ఆమినా, పిల్లలకి ఆ మాంసం ముక్కలు వెయ్యి, తింటారు కదా.
నేను కూడా తీసుకుంటా.
తినమ్మా, బాగా తిను.
సిగ్గుపడకుండా తినండమ్మా, సరేనా? నువ్వు ఇద్దరికన్నా ఎక్కువ తినాలి, అర్థమైందా?
ఇదిగోమ్మా, నువ్వు తిను. ఇదిగోమ్మా.
ఏంటండి మీరు?
నీకెన్నోసార్లు చెప్పాను వేడిగా ఉన్న పాలే నేను తాగుతానని, అది నీకు తెలీదా? ఇదిగో తీసుకెళ్ళు పో.
అల్లా,
అసలేంటిదంతా?
ఈయనకి చెప్పినా ఏమీ ప్రయోజనం ఉండదమ్మా. ఈ నెలలో పనిచేయడానికి వచ్చిన వాళ్ళలో 12వ వాడు ఈ బెంగాలీ వాడు. వచ్చిన ప్రతి ఒక్కరితో ఏదో ఒక గొడవ పెట్టుకుని పంపించేస్తున్నారు. నన్నేం చేయమంటావు చెప్పు?
<laughs> వీడు వెళ్ళడు, వీడు బెంగాలీ కదా, మనవాళ్లే కదా వెళ్తారు. <laughs> భోంచండి భోంచండి, బాగా తినండి. ఏమే వాళ్ళకి మాంసం ముక్కలు వెయ్యి, తింటారు కదా, భూతలా చూసుకుంటుంటావే.
ఏంటి ఇలా చేస్తున్నాడు? సైలెంట్గా ఉండుతారా?
అమ్మాయిలు తృప్తిగా భోంచేయండి. ఇది తాజా నాటుకోడి, ఇలాంటి మాంసం నగరాల్లో దొరకదు.
చాలు. లేదు, ఇంక చాలండి.
ఇద్దరు ఇష్టం వచ్చినట్టు భోంచేయండి. <laughs> ఏంటమ్మా మొహం అదోలా పెట్టుకున్నావు?
ఏం వద్దు.
ఇదిగో తీసుకో తీసుకో, ఇదిగో నువ్వు భోంచేయి. ఏడకుండా తినవే, ఏంటలా చూస్తున్నావు?
బయటికెళ్ళి చూస్తే దొరుకుతుందేమో. ఇదేం పట్టికాడో, కొంచెం కూడా సిగ్నల్ లేదు. ఛే, ఏంటిది? ఎక్కడా సిగ్నల్ దొరకట్లేదు. మంచిదైంది, ఇప్పటిదాకా ఇది ఒక్కటే ఇక్కడ తక్కువైంది. ఈ కరెంట్ ఎప్పుడొస్తుందో తెలియదే. ఇది ఇప్పుడు ఎవరు మోసారు?
ఇక్కడ ఇలాగేనమ్మా, 10 గంటల తర్వాత కరెంటు పోతుంది. ఏంటి ఇది కావాలా?
వద్దు, లైట్ ఉంది.
సరే నువ్వు వెళ్ళి పడుకో, నేను వెళ్ళి బెంగాలీని పలకరించి వస్తా. తన్నే నానా తతరినా తన్నే నానే నానా తనానే నాలే నా తనా నా నా తనానే నా.
తను లాక్ చేసుకుందేంటి? దియా, దియా, తలుపు తెరవే.
ఆ ఒక్క నిమిషం వస్తున్నా.
నువ్వెందుకు లాక్ చేసుకున్నావు
నేను లాక్ చేయాలనుకోలా, ఎవరో తలుపు తట్టినట్టుంటే వెంటనే తలుపేసేశా.
మరి? అది మీ అంకుల్ అయి ఉంటారు.
ఆ సర్లే సర్లే.
ఏంటి అసలు గాలి రావట్లేదు, కరెంట్ ఎప్పుడొస్తుంది?
కరెంటు పొద్దున్నే వస్తదే.
ఏంటి,
వీళ్లకొక కూతురు ఉంది, రసియా అమ్మాయి పేరు. నీకు గుర్తుందా?
నేను చూసానా?
ఇంతకుముందు నువ్వు వచ్చినప్పుడు ఫోటోస్లో చూసుంటావు.
ఏది హస్బెండ్తో గల్ఫ్లో ఉండే అమ్మాయే కదా?
అవును, ఆ అమ్మాయే. వీళ్ళు కూడా అక్కడే ఉన్నారు.
దానికి కరెంటు పోవడానికి సంబంధం ఏంటి?
అదేంటంటే ఒక సంవత్సరం ముందు వాళ్ళ అమ్మాయి ఒక నైటు షాక్ కొట్టి చనిపోయింది.
అయ్యో,
అప్పట్నుంచి అంకల్ ఎక్కడ ఉన్నా సరే 10ంటికి ఫ్యూజ్ తీసేస్తాడు. ఇకెప్పుడు ఎవరికీ అలా జరగకుండా ఉండాలని.
అంటే ఆయన నిజంగానే పిచ్చాయన కదా.
కాస్తొందిలే. తన సావు తర్వాత ఇద్దరూ మెంటలీ అప్సెట్ అయ్యారు. ఆ విషయం మర్చిపోవడానికే ఇక్కడికొచ్చి ఉంటున్నారు.
అవును, ఇదంతా నీకెలా తెలుసు?
యాంటీ క్యాండిల్ ఇచ్చారు కదా, అప్పుడు నాతో చెప్పారు.
నేను ముందే చెప్పాను కదా ఇక్కడేదో సమస్య ఉందని.
నువ్వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, కాస్త బావుంటుంది.
స్నానం చేసినా ఇదే డ్రెస్ కదా వేసుకోవాలి.
అదే నా డ్రెస్ ఉంది కదా, వేసుకో.
వద్దు,
వచ్చేదారిలో ఎక్కడైనా కొనుండాలి కదా.
మనం ఇక్కడికి ప్లాన్ లేకుండానే కదా వచ్చాం.
సర్లే, రేపు కొనుక్కుందాం.
నేను వెళ్ళి వరాండాలోనే నిద్రపోతాను. ఫ్యాన్ లేకుండా అక్కడ పడుకుంటే నిద్ర రాదు, కాలు కూడా నొప్పుడుతుంది.
మళ్ళీ పొద్దునేగా వస్తావు, నేను పడుకోనా?
తలుపు లాక్ చేసుకుంటావుగా?
నువ్వు వచ్చి పిలిస్తే తెలుస్తా. సరే, Good night.
సరే. Good night.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.